అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారిని కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు విమర్శించడాన్ని మేము ముందుగా తప్పుపడతా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. మహేష్ కుమార్ గౌడ్ గారి మాటల్లో, వారి స్పీచ్ లో బీసీ బిడ్డ అయినటువంటి మీరు బీసీ బిల్లు అమలు కావడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు ఎందుకు ఒత్తిడి పెంచడం లేదు నరేంద్ర మోడీ మీద అనేటువంటి మాటకి సమాధానం చెప్పు అనేటువంటి సందర్భంలో, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంగా ఏర్పడినటువంటి సందర్భంలో ప్రజలకు ఏం చేసింది అనేటువంటి మాట చెప్తూ, ధనాధన్ జన్ధన్ ఖాతా తెరవండి, నల్లధనం వెనక్కి తీసుకొస్తాం, మీ ఖాతాలో 15 లక్షలు వేస్తాం అన్నటువంటి మీ మాట హామీ ఆనాటిది ఏమైందని అడిగితే తప్ప అనేటువంటి మాట సందర్భం గుర్తు చేస్తూ, జన్ధన్ ఖాతా తెరిచిండ్రు, నల్లధనం వెనక్కి వస్తుంది, మా ఖాతాలో 15 లక్షలు పడతాయని చెప్పిన పేదలకు 15 పైసలు ఇప్పుడు వేయండి. మీరు ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగులు ఇస్తామని చెప్పిన 11 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ 22 పైచిలుకు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడిచ్చారని అడిగిన దానికి ఈ రోజు మీరు విమర్శనాన్ని అడుగుతా ఉన్నారు. ఈరోజు బీసీ బిడ్డలు నోటి కాడికి వచ్చినటువంటి బుక్కను ఎత్తగొట్టకండి, షెడ్యూల్ 9 లో చేర్చమని చెప్పిన గట్టిగా ఓ బీసీ బిడ్డగా మీరు రావాలి ముందుగా చెప్పినప్పుడు, మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించిన రోజు నేను గలం విప్పినా బీసీ బిడ్డగా మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడినటువంటి తీరులో ఎక్కడ విమర్శ కనిపిస్తుందని అడుగుతాను మిమ్మల్ని. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మా రాహుల్ గాంధీ గారి ఆలోచనతో ఓటు చోరీకి సంబంధించినటువంటి అంశాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అంత చక్కగా విడమర్చి చెప్తే, ఈరోజు కర్ణాటకలోని మన్సూర్ అలీ ఖాన్ గారి నియోజకవర్గంలో 6 మాసాల ముందే ఒకే నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు ఎలా వచ్చినాయి, 6 నియోజకవర్గాల్లో మెజారిటీతో ఉన్నటువంటి మా అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి 30 వేలతో ఎలా ఓడిపోయిండు, ఆ నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు 6 మాసాల క్రితం నిబంధనలను అతిక్రమించి చేర్చుకున్నటువంటి సందర్భాన్ని పూస గుచ్చినట్టు చెప్పేటువంటి సందర్భం చేస్తే, ఓటు చోరీ జరిగిందని దేశ ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నటువంటి సందర్భంలో కరీంనగర్లో కూడా మీరు పార్లమెంట్ మెంబర్ గా ఉన్నటువంటి ఒక ఇంట్లో ఒక గుడిసెలో 21 ఓట్లు ఉన్నాయని చెప్పేటువంటి క్రమంలో వాటికి వివరణ.